ఇక్కడ తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం లింగవరం పంచాయతీలో గల పంచాయతీ భూములు మరియు రెవెన్యూకి సంబంధించిన 900 ఎకరాల భూముల్లో కొంతమంది మాత్రమే ఇక్కడ క్రిస్ సిటీ అనేది ఏర్పడుతుందండి. దానికోసం కొంతమందికి మాత్రమే ఇక్కడ భూములు తీసుకొని ఒక 5 ఎకరాలు, 3 ఎకరాలు అలాగే చేసుకుంటున్నారు. పంచాయతీ భూములు అయితే పంచాయతీలో ఉన్న ప్రతి ఒక్కరికి హరిజన, గిరిజన కులాలకి సంబంధం లేకుండా అందరికీ ఉండాలి కదా. అలా కాకుండా కొంతమందికి మాత్రమే దౌర్జన్యంగానో అప్పటి రాజకీయ బలంతోనో తీసుకోవడం జరిగింది. ఇంతకు ముందు కూడా కలెక్టర్ గారికి అలాగే ప్రజాప్రతినిధులకి అర్జీలు ఇవ్వడం జరిగింది. అర్జీలు ఇచ్చాం, చూస్తాము అని అన్నారు. కానీ సర్వేయర్లు వచ్చి సర్వేలు చేస్తున్నారు, దొంగచాటుగా సర్వేలు చేస్తున్నారు. ప్రభుత్వం ఇకనైనా స్పందించి ఇక్కడ ఉన్న ఈ పంచాయతీకి సంబంధించిన ప్రతి ఒక్కరికి ఈ భూమిలో భాగం రావాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఇప్పుడు ఈ ఫ్యాక్టరీలు పడడం వల్ల ఈ మిగతా మేము జీవనాధారం కోల్పోతాము. ప్రభుత్వానికి భూములు ఇవ్వడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ప్రతి ఒక్కరికి చెందాలని, మళ్ళీ రీసర్వే చేయాలని, రీసర్వే చేసి గ్రామస్తులకు, పంచాయతీలో ఉండే ప్రతి ఒక్కరికి, రెవెన్యూకి సంబంధించిన ప్రతి ఒక్కరికి ఈ భూమి చెందాలని మరీ మరీ కోరుకుంటూ డిమాండ్ చేస్తున్నాము.
మేము ఒకప్పుడు మేము కూడా అన్ని అడవంతా తిరిగి, వాళ్ళతో కూడా తిరిగి, మేము కూడా తిరిగి వ్యవహారాలు చేసినాము 10 సంవత్సరాల క్రితం. సరే, వచ్చినప్పుడు మేము ఎంత ఒక అంత ఇస్తాంలే అని కూడా వాళ్ళు కూడా చెప్పారు. మేము అంతట్లో మేము ఆగి ఉన్నాము. మాకు తెలియకుండా తెలియకుండా వీళ్ళు ఏమంటే రాసిన రాసిన సర్వే చేసేసారు. అర్జీలో ఇచ్చారు, అందరికి ఇచ్చారు, అందరికి చేశారు. చేసినా కూడా మా వైపు ఒక్కరు కూడా న్యాయం చేయలేదు.
పల్లిమాన్ దిబ్బ సర్పంచ్ని ఎన్నుకున్నాము. కానీ అతను ఏం చేశాడంటే వాళ్ళు ఊరోళ్ళ వరకే న్యాయం చేసుకున్నాడు. కానీ మమ్మల్ని మాత్రము ఏం పట్టించుకోకుండా వదిలేసి వాళ్ళ మీద ఒక్కొక్కరి మీద 5 ఎకరాలు 6 ఎకరాలు అట్టా రాయించేశాడు. కానీ మమ్మల్ని మాత్రం పూర్తిగా బురదగుంటలో తొక్కేశాడు ఆ సర్పంచ్ అనే అతను. ఇప్పుడు అన్ని అడవంతా ఫ్యాక్టరీలు పడుతున్నాయి. ఇప్పుడు ఆ ఫ్యాక్టరీల్లో కూడా మాకు జాబులు ఇవ్వలేదు. మేము ఎట్ట బతకాలా? ఇప్పుడు అతను నమ్ముకున్న దానికి అతను వాళ్ళ ఊరు వాళ్ళకే సహాయం చేశాడు, న్యాయం చేశాడు. మాకు న్యాయం చేయమని మేము చేతులు అయితే దండం పెట్టుకుంటున్నాము. కానీ మాకు ఏం న్యాయం జరుగుతుంది? అతను సర్పంచ్ అయిన దానివల్ల అతనికే న్యాయం జరుగుతుంది. అది అందరికీ, యానాదోళ్ళకి, మాలోళ్ళకి, ఈ పాలుపోళ్ళకి, అందరికీ ప్రతి ఒక్కరికి ఎంతకంత భూములు చెందాల. కానీ మాకేమీ చెందకుంటుంటే మేము ఎట్ట బ్రతకాలా? కాబట్టి మేము ఏదో ఒకటి దాగి చచ్చిపోతాము. మేము ఏదో ఒకటి దాగి చనిపోతాము. మాకు ఏదో ఒకటి న్యాయం చెయ్యాలా. చేయకపోతే మాత్రమే మా ప్రాణ నష్టాలు జరుగుతాయి.
సమస్య ఏంటంటే మా లింగవరం పంచాయతీలో ఉండే 900 ఎకరాల భూమిని కొంతమంది కొన్ని వర్గాలకు చెందిన వాళ్ళు మాత్రమే రాసుకోవడం జరిగింది. చాలా వరకు జనాలు ఏం లేకుండా ఉత్తచలతో నిలబడుతున్నారు. ఈరోజు కొన్ని వర్గాలకు మాత్రమే ఆ భూమి చెందుతుంది. మేము ఆ కలెక్టర్ గారికి ఇచ్చిన అర్జీలో కూడా ఒకటే మెన్షన్ చేశాము. పంచాయతీ భూమిలో చాలామంది ఉన్నారు, యానాదులు ఉన్నారు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారు. మా లింగవరం పంచాయతీ భూమిలో చాలా వర్గాలు ఉన్నారు, ఎస్సీ ఎస్టీలు బీసీలు అందరూ ఉన్నారు. అలా కాకుండా కొన్ని వర్గాలకే ఈ భూమి చెందుతుంది. ఎక్కువ శాతం ఏంటంటే బీసీలకు చెందుతుంది. వాళ్ళు ఏంటంటే బినామీ పేర్ల మీద కూడా దొంగతనంగా రాయించేస్తున్నారు భూములు. వాళ్ళకి కొంచెం పర్సంటేజ్, బినామీకి కొంచెం పర్సంటేజ్ అన్న లెక్కలో చాలా ల్యాండ్లు ఇలాగే రాయించున్నారు. ఒక్కొక్కరికి 5 ఎకరాలు లిమిట్ పెట్టారండి. 5 ఎకరాలు లిమిట్ పెడితే వాళ్ళు ఏం చేశారంటే, మా 5 ఎకరాలు మేము రాయించేసుకున్నాము, మిగతా మాకు ఉండే భూమిని ఎవడో ఒక పర్సన్ తీసుకొచ్చి ఇతను బినామీగా పెట్టి కొంచెం పర్సంటేజ్ నువ్వు తీసుకో, సగం పర్సంటేజ్ మాకు ఇవ్వు, అలాగా రాయించున్నారు. ఈ భూములన్నీ ఐడెంటిఫై చేసి గవర్నమెంట్ వాటి మీద స్పందించి లేని వాళ్ళకి రాస్తే వాళ్ళు ఎవరంత బాగుపడతారని మీ మీడియా తరపు నుంచి మేము కోరుకుంటున్నామండి.
ఈరోజు మనం ఇక్కడ సిబిఐసి క్రిస్ సిటీకి వచ్చాము, చిల్లకూరు మరియు కోట మండలంలో. సో ఇది చాలా లాంగ్ స్టాండింగ్ ప్రాబ్లం. ఇది 15 సంవత్సరాల నుంచి ఇది ప్రభుత్వం భూమి, కానీ చాలా మంది సాగులో ఉన్నారు కాబట్టి ఇది గతంలో కూడా డబ్బులు రిక్వెస్ట్ చేశారు. సో ఇప్పుడు గవర్నమెంట్ చీఫ్ మినిస్టర్ గారు ఆధ్వర్యంలో మరియు స్థానిక లీడర్స్, ఎమ్మెల్యే గారు అందరితో కలిసి ఇది ఒక ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. గత సంవత్సరాల్లో ఎవరెవరు సాగులో ఉన్నారు, వాళ్ళకి ఎలా ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, ఇది మనం డ్రోన్ సర్వే చేసి, ఫీల్డ్ సర్వే చేసి, శాటిలైట్ ఇమేజెస్ చూసుకొని మనం ఒక ఎక్సర్సైజ్ చేశాము. గవర్నమెంట్ తరఫున కూడా దీంట్లో గవర్నమెంట్ ఆర్డర్ జియో వచ్చింది. సో ఇప్పుడు కొంతమంది అబ్జెక్షన్స్ ఇచ్చారు, అది సబ్ కలెక్టర్ గారు తీసుకున్నారు ఇక్కడ సబ్ కలెక్టర్ గూడూరు. సో అది అబ్జెక్షన్స్ తీసుకొని ఈరోజు కూడా అభ్యంతరం పెట్టిన వాళ్ళు వచ్చారు. సో మళ్ళీ మనం ఇంకొకసారి వాళ్ళ పొలంకి వెళ్ళి వాళ్ళకి నోటీస్ ఇచ్చి పర్సనల్ ఒక అవకాశం ఇచ్చి మళ్ళీ ఇంకొకసారి సర్వే చేసి వాళ్ళ అభ్యంతరం చట్టం ప్రకారంగా రిజాల్వ్ చేసి ఈ ప్రాజెక్ట్ ముందుకు తీసుకువెళ్తాము. మనం మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాము, ఇది చాలా లాంగ్ స్టాండింగ్ ప్రాబ్లం, కానీ ఒక పబ్లిక్ బెనిఫిట్లో మరియు ఎలా పబ్లిక్ పర్పస్ కోసం ఇది ఎలా సాల్వ్ చేయాలి, ఇది మనం ట్రై చేసి ఇది గవర్నమెంట్ ఆర్డర్ వచ్చింది. మరియు ఇది చట్టం ప్రకారంగా అంత చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఎవరికి ఏమైనా ఇబ్బంది ఉంటే మనం అది తీసుకొని రూల్ ప్రకారంగా అది రిజాల్వ్ చేస్తాం. జియో ప్రకారంగా ఒక్కొక్క ఎకరాలకి 8 ల్యాక్స్ ఇస్తున్నాము. అది సాగులో ఉండాలి, దాంట్లో కొన్ని కండిషన్స్ ఉన్నాయి జియోలో కూడా. మరియు డబ్బులు ఇచ్చినప్పుడు కూడా మళ్ళీ ఇంకొకసారి పొలంకి వెళ్ళి వెరిఫై చేసి ఇవ్వాలి. అది సబ్ కలెక్టర్ గారి బాధ్యత. డబ్బులు ఇచ్చిన ముందు మొత్తం సర్వే టీమ్స్ ఫీల్డ్కి వెళ్ళి వెరిఫై చేయాలి. దాంట్లో కూడా మీరు చెప్పిన విధంగా ఏమైనా ఇష్యూ ఉంటే మళ్ళీ ఇంకొకసారి వెరిఫై చేస్తాం ఇచ్చిన ముందు.